Welcome to A9 TV. విద్యుత్ భారాలను ప్రభుత్వమే భరించాలని, అదానితో విద్యుత్ ఒప్పందాన్ని వెంటనే రద్దు చేయాలని, విద్యుత్ స్మార్ట్ మీటర్ల బిగింపులు వెంటనే ఉపసంహరించుకోవాలని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుజ్జుల ఈశ్వరయ్య డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని మల్లయ్యలింగం భవనంలో సిపిఐ ప్రకాశం జిల్లా సమితి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గుజ్జుల ఈశ్వరయ్య మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యుత్ భారాలు మోపమని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన చంద్రబాబు అధికారంలోకి వచ్చిన 6 నెలలు గడవక ముందే విద్యుత్ భారాలు మోపడం తగదని హితవు పలికారు. ఈ భారాలు గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. ఇప్పుడు అధికారంలో ఉంది వైసీపీనా, ఎన్డీఏ కూటమినా అని ప్రశ్నించారు. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ, జిల్లా కార్యవర్గ సభ్యులు వెంకట్రావు, వీరారెడ్డి, నల్లూరి మురళి, ఒంగోలు నగర కార్యదర్శి కొత్తకోట వెంకటేశ్వర్లు, సహాయ కార్యదర్శి శ్రీరామ్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాక మునుపు ప్రజలపైన విద్యుత్ ఛార్జీల భారాన్ని మోపమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద ఎత్తున వాగ్దానం చేశారు. అధికారంలోకి వచ్చిన 6 మాసాల్లోనే అసలు నిజ స్వరూపాన్ని ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బయట పెడతా ఉంది. దాదాపు 15,576 కోట్ల రూపాయలు ప్రజలపైన పన్నులు వేసి విద్యుత్ ఛార్జీలు పెంచడానికి కార్యాచరణ సిద్ధం చేసింది. ఈ 15,000 కోట్ల రూపాయలే కాకుండా మరొక 12,000 కోట్ల పైచిలుకు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ప్రజలపైన భారం వేయడానికి కావాల్సినటువంటి కార్యాచరణను ఏపీఎస్పీడీసీఎల్ ద్వారా ఇప్పటికే కార్యాచరణ ప్రారంభించారు. ఇవి వెరసి దాదాపు 25,000 కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీల భారాన్ని ప్రజలపైన ఈ ప్రభుత్వం మోపుతా ఉంది. ఇది ఏమాత్రం కూడా సమర్థనీయం కాదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత మరొక మాట మాట్లాడేటువంటి అతని యొక్క నిజ స్వరూపాన్ని ఈ విద్యుత్ ఛార్జీల పెంపుదల ద్వారా, ప్రజలపైన వేస్తున్నటువంటి భారాల ద్వారా ఈరోజు నిరూపిస్తూ ఉన్నారు. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం వాడినటువంటి ఛార్జీలు కూడా ఈరోజు ఎవరైనా కూడా కిరాయి ఇళ్లలో ఉంటే వాళ్ళపైన కూడా పన్నులు వేసేటువంటి విధానం ఇంతకంటే దారుణం ఏమన్నా ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. దీని గురించి మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు పెంచారు కాబట్టి మేము అమలు చేస్తున్నామని చెప్పేసి చిలకల పలుకులు పలుకుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తప్పుడు విధానాలకు పాల్పడ్డారు కాబట్టే మీకు అధికారాన్ని మీ చేతికిచ్చి ఈరోజు మిమ్మల్ని పరిపాలన చేయమని చెప్పి వారు కోరారు. కానీ ఈరోజు మీరు 6 మాసాలు పూర్తయిపోయి 7వ మాసంలోకి వస్తా ఉన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి జపాన్ని తప్ప మీ పరిపాలనా విధానంలో వచ్చినటువంటి మార్పులు ఏంటి అనేటువంటిది మీరు చెప్పరా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఇప్పుడు రేషన్ బియ్యం కాకినాడ కేంద్రంగా 3570 బస్తాలు పట్టుకున్నామని చెప్పేసి సంకలు గుద్దుకొని ప్రకటిస్తూ ఉన్నారు. మంచిదే, ఇది 3500 కాదు 7000 పైచులకు బస్తాలు పట్టుకున్నామని చెప్పేసి గట్టిగా చెప్తా ఉన్నారు. ఓకే, అక్రమ బియ్యం రవాణా ఎవరైనా దాన్ని సమర్థించడానికి వీల్లేదు, అలాంటి వాటిని వెలికి తీయాలి. కానీ ఇదే ప్రభుత్వం, ఇదే ముఖ్యమంత్రి గారు, ఇదే డిప్యూటీ సీఎం గారు ఆదానికి సంబంధించినటువంటి విద్యుత్తు కొనుగోలు ఒప్పందాలపైన దాదాపు 1700 కోట్ల రూపాయలు అక్రమాలకు పాల్పడి లంచం ఇచ్చి చేతులు మారినటువంటి వైనం పైన ఎందుకు మీ ప్రభుత్వం కానీ లేదా ముఖ్యమంత్రి గారు కానీ మీరు ఎందుకు మాట్లాడడం లేదని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. బియ్యం పైన అంత గట్టిగా మాట్లాడేటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆదాని చేసినటువంటి దానిపైన ఇక్కడే ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మొత్తం అమెరికా సైతం అక్కడి నుంచి కూడా వచ్చి అమెరికా ప్రభుత్వం సమన్లు కూడా జారీ చేస్తే ఇక్కడటువంటి ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ జరిగినటువంటి ఆదానితో జరిగినటువంటి విద్యుత్ ఒప్పందాలపైన ఎందుకు మాట్లాడడం లేదు? మీరంతా కలిసి రాష్ట్రాన్ని దోచుకోవడానికి లైసెన్సులు మంజూరు చేస్తా ఉన్నారా? ఇవి ప్రజలు భరించాల్సినటువంటి పరిస్థితి. మీ వ్యక్తిగతమైనటువంటి ఖాతాల్లోకి మీ కొంపల్లోకి కోట్ల రూపాయలు డబ్బులు చేరితే అవి ప్రజలు భరించాల్సినటువంటి దుస్థితిని ఎందుకు మీరు కలగజేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి తక్షణం ఆదానితో చేసుకున్నటువంటి విద్యుత్ ఒప్పందాలపైన ఈ ప్రభుత్వం సమీక్ష చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. పక్కన తెలంగాణ గవర్నమెంట్ ప్రజలను ఉత్పత్తిదారులుగా తయారు చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మరోవైపున రాజస్థాన్ నుంచి ఇక్కడ ఏమీ లేనట్టు పక్కన కృష్ణపట్నంలో దాదాపు 15 సంవత్సరాల కాలంగా విద్యుత్ ఉత్పత్తి చేయాల్సినటువంటి సంస్థలు అక్కడ ఉంటే దాన్ని ప్రభుత్వం డబ్బులు కేటాయించి దాన్ని తక్షణం పూర్తి చేస్తే 1.90 పైసలకు యూనిట్ ఛార్జీని ఇక్కడ నుంచి తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ విద్యుత్ ఉత్పత్తి పెరుగుతుంది, దాంతోపాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. కానీ రాష్ట్రంలో విస్తారమైనటువంటి అవకాశాలు, అది విండ్ పవర్ కావచ్చు, సోలార్ కావచ్చు, లేదంటే కృష్ణపట్నం లాంటి ఆ ప్రాంతం నుంచి ఉత్పత్తి చేసేటువంటి విద్యుత్ కావచ్చు, ఇన్ని రకాల అవకాశాలు ఉంటే వీటన్నిటినీ కాలదని ఎక్కడికో పోయి రాజస్థాన్ దగ్గర నుంచి అక్కడి నుంచి విద్యుత్తును కొనుగోలు చేసి దాన్ని దిగుమతి చేసుకొని దాని దిగుమతి సుంకాలు కట్టి అక్కడ ఉద్యోగాలు లేకుండా ఉపాధి అవకాశాలు లేకుండా ఆ ఇచ్చేటువంటి ట్యాక్స్లన్నీ కూడా మళ్ళీ వాళ్ళు కట్టి రాష్ట్ర ఆర్థిక ఖజానాను ఖాళీగా ఉంచి ప్రజలపైన భారాలు వేస్తారా? అంటే మీ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఏంటో చెప్పండి తేడా, ఎక్కడ తేడా చూపిస్తున్నారో మీరు చెప్పమని చెప్పి మేము కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము అడుగుతాం. కాబట్టి తక్షణం ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఒప్పందాల పైన చేసుకున్నటువంటి వాటిని తక్షణం రద్దు చేసి ప్రజలపైన వేయాలనుకున్నటువంటి 25,000 కోట్ల రూపాయల భారాన్ని ప్రభుత్వమే భరించాలి. ఎందుకంటే మా దగ్గర అలాంటి అవకాశం లేదు. ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక ఖజానా ఖాళీగా ఉంది, 13 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు అని చెప్పి మీరు ప్రకటిస్తా ఉన్నారు. అంటే గతంలో అప్పులు చేసినటువంటి విషయం మీకు తెలియదా? ఈ రాష్ట్రం శ్రీలంకగా మారుతుందని చెప్పినటువంటిది మీరు కాదా? మరి అలాంటి సందర్భంలో కుర్చీల కోసం ఎట్లా కావాలంటే అట్లా ఎడాపెడా మీరు వాగ్దానాలు చేసి ఇప్పుడు ప్రజలకు ఇవ్వాల్సిన రాయితీ నుంచి తప్పించుకొని ప్రజలపైన భారాలు వేస్తే ఉపేక్షించేటువంటి సమస్య లేదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు 2000 సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రంలో ఎంత పెద్ద ఎత్తున విద్యుత్ పోరాటం జరిగిందో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క విద్యుత్ ఒప్పందాలన్నీ కూడా మీరు అధికార మార్పిడి జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పైన వేస్తున్నారు. కానీ ఈ విద్యుత్ ఒప్పందాల పైన కానీ, ట్రూ ఆఫ్ ఛార్జీల పైన కానీ, విద్యుత్ ఉత్పత్తి చేసేటువంటి సంస్థల నుంచి కానీ మీ ప్రభుత్వం 10 సంవత్సరాల క్రితం చేసుకున్నటువంటి ఆ దగుల్బాజీ నిర్ణయాల మూలంగానే ఈరోజు ప్రజలపైన భారాలు పడుతున్నాయనేటువంటి అంశాన్ని మీరు మర్చిపోవద్దు. ఈరోజు వినియోగదారులు.